శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడు మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం నిలకడగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. కోపాన్ని తగ్గించుకొని సహనంతో మెలగాలి. వృత్తి ఉద్యోగాల్లో అభద్రతాభావం ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభవార్త వింటారు. ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ఉత్సాహంగా ఉండి ఉంటారు. విద్యార్థులకు సమయం బాగుంది. వ్యాపారులకు, కళా సాహిత్య రంగాలకు చెందిన వారికి బాగుంది. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఈరోజు ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల సలహాలు స్వీకరిస్తారు. ఆర్థికాభివృద్ధి పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఊహించని సమస్యలు ఉంటాయి. ఇక ప్రముఖుల సలహాలు స్వీకరిస్తారు. ప్రగతి లభిస్తుంది. ఇతరుల మాటలు వినడం మంచిది కాదు. ప్రయాణాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. పరిచయాలు విస్తృతమవుతాయి. సమయానికి అవసరానికి సాయం చేసేవారొస్తారు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. వ్యాపారానికి స్వంత నిర్ణయాలు కలిసొస్తాయి. చేపట్టిన పనులు ముందుకు సాగుతాయి. కుటుంబ వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరత్వం ఉంటుంది. గృహమున విలువైన రిపీట్ గృహమున విలువైన పత్రాల విషయంలో జాగ్రత్త. చట్టపరమైన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబమంతా కలిసి రిపీట్ కుటుంబమంతా కలిసి చేస్తున్న వ్యాపారంలో ఫలితాలు ఈరోజు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వివాదాలకు దూరంగా ఉండండి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఈరోజు కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. శుభవార్తలు వింటారు. దూరపు బంధువుల నుంచి ముఖ్య సందేశం అందుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు ఉత్సాహంగా సాగుతాయి. శ్రమకు తగిన ప్రయాణాలుంటాయి. ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఇక కుటుంబ సభ్యులతో చాలా కాలంగా ఉన్న వివాదాలు సమసిపోతాయి. సోదరులతో కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. కార్యాలయంలోని అధికారులు కూడా మీ పనిని మెచ్చుకుంటారు. వ్యక్తిగత విషయాల్లో మీకు ఈరోజు బాగుంటుంది. బంధుమిత్రులతో మాట పట్టింపులు తొలగుతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆర్థికంగా బలహీనమైన మహిళలకు పాల పాకెట్లు ఇవ్వటం నిరంతర సంపద కోసం ఇది తోడ్పడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.